హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను ఈరోజు మొత్తం సంఘంలో వచ్చిన సమస్యలు ఏంటిది, ఏ డౌట్లు వచ్చినాయి సంఘ సభ్యులకు అనేది ఈ విషయం ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ Nallella Rajamani యూట్యూబ్ ఛానల్కి అందరికీ స్వాగతం, ధన్యవాదాలు. నేను ఒక విషయం ఏంటంటే, బ్యాంకుకి వెళ్ళిన గ్రూప్లో లోను ఒకళ్ళు ఇద్దరు లేట్ అయ్యేసరికి ఈరోజు అయింది. 3-4 సంఘాల లోన్ అలా కట్టేయడానికి అయితే పోయి ఒక 3 సంఘాల లోన్ ఒక సంఘం పొదుపు కట్టేయడానికి పోయినాను. పోయినప్పుడు వాళ్ళు లోన్ కట్టడానికి లీడర్లు వచ్చారు. వచ్చేటప్పుడు మాకు సభ్యులు ఏమేమి అడుగుతూ ఉన్నారని చెప్తున్నారంటే, మాకు నెల నెల బుక్ ప్రింట్ కావాలి, డేట్లు కరెక్ట్గా వేయాలి, ఏ డేట్లో కట్టినో ఆ డేట్లు చూపించాలి, మీరు ఒక డేట్ చెప్పి ఒక డేట్ వేయొద్దు అని అడుగుతున్నారట సభ్యులు. అమౌంట్ కూడా ఎంత ఉన్నది క్లారిటీగా రాయాలి, ఎంత కడుతున్నాం అనేది క్లారిటీగా రాయాలి అని అడగడం నాకు కూడా సంతోషం అనిపించింది. సభ్యుల్లో కూడా ఇంత జ్ఞానోదయం అవుతుంది, కావాలి కూడా. సభ్యులు పుస్తకాలు అడగాలి, లెక్కలు అడగాలి, డౌట్లు అడగాలి. అడిగినప్పుడే సంఘంలో లీడర్లు తప్పులు చేయడానికి ఆస్కారం ఉండదు. ఇవాళ మా సంఘ సభ్యులను చూస్తే నాకు సంతోషం అనిపించింది. ప్రింట్ కావాలనడం, మేము ఐసిఐసిఐ బ్యాంక్లో ప్రింట్ రావాలని అంటే దానికి ఒక తీర్మానం రాయాలి, లీడర్లు ఇద్దరు ఆధార్ కార్డులు ఇవ్వాలి, ఇంత ప్రాసెస్ జరుగుతుంది. ఇక ఈసారి ఇక ఇప్పుడైతే కడదాము, కట్టేసి 3 సంఘాల బుక్ ప్రింట్ ఒకటేసారి చేయిస్తాం మేడం, లేదు కదా, సర్లే అనేసి మండే ట్యూస్డే అట్లా వెళ్దామనేసి వాళ్ళ లోన్లు అయితే కట్టించినాము. ఒకరిద్దరు చేయబట్టి ఏమవుతుందంటే సంఘం వెనుకబడి లోన్ కట్టకపోవడం ఇబ్బంది అవుతుందని వాళ్ళ వచ్చేదాకా ఆగి కట్టించడమే జరుగుతుంది. మా ఒక్కొక్క సంఘం అయితే ఇప్పుడు మా సంఘం ఫోన్పే ద్వారానే కొడతాను నేను. ఎవరైనా చేతికి ఇచ్చేది ఉంటే అకౌంట్లో ఇస్తాను, సాధ్యమైనంత వరకు ఫోన్ ద్వారా కొడతా. వాళ్ళదైతే డైరెక్ట్ ఓచర్ ద్వారా వేయాల్సిందే. అయితే సంఘ సభ్యులుగా ఈ విధంగానైతే నన్ను క్వశ్చన్లు అడిగిర్రని లీడర్లు వచ్చి నాకు చెప్పడం అంటే వాళ్ళు కరెక్టే అడుగుతున్నారా. మనము ఎందుకనంటే జరుగుతున్న ఎట్లా జరిగినాయి అంటే మామూలుగా జరగలేదు. మా దగ్గర కూడా గ్రూపులలో ఒకరికొకరు చాలా జ్ఞానోదయం అయింది వీళ్ళకి. ఈ తెలివితేటలు నేను అనుకున్న తెలివితేటలు వచ్చినాయి. అయితే నేను అనుకున్న మా సభ్యుల నుండి సంతోషం అనిపించింది. వచ్చే నెల గ్రూప్ మీటింగ్స్ ఈ 2 నెలల కాంచి నేను వాటికి మామూలుగా వాళ్ళే పెట్టుకోమన్నా, ఈసారి మళ్ళీ వచ్చే నెల నేను వెళ్ళి అసలు ఎవరికి ఏంది అనేది క్వశ్చన్ల ఆన్సర్లు కూడా నేను ఒక వీడియో ద్వారా మీకు తెలుపుతాను. ఈ విధంగానైతే ప్రతి ఒక్క సంఘంలో ప్రతి ఒక్క సభ్యురాలకు వచ్చినట్లయితే ఆ సంఘం అనేది పెండింగ్లో పడదు. 10 మంది కట్టడం తెలుస్తుంది, ఎంతమంది కడతారు ఏంటిది అనేది కూడా అడుగుతూ ఉన్నారు వాళ్ళు. మేము సమావేశంకి ఒకరు వచ్చినా రాకపోయినా కూడా వాళ్ళు రాలేదు కదా, మరి వాళ్ళు కట్టినరా అని మళ్ళీ ఈ నెల ఇచ్చేటప్పుడు అడుగుతూ ఉన్నారంట. కరెక్ట్, గుడ్ అన్నట్టు వాళ్ళు చాలా జ్ఞానోదయం అయింది. ఈ విధమైన తెలివితేటలు ఉన్నట్లయితే గ్రూప్ ఎండింగ్ కాదు కదా. నేను కోరుకునేది కూడా అదే, అట్లా అడగాలి. లెక్కలు కూడా అదే విధంగా మనం చూపెడతాం కాబట్టి వాళ్ళకు చూపెట్టినా చూపెట్టినా అని కాదు, ఫస్ట్ వాళ్ళకు వాళ్ళలో భయం పెరిగిపోయింది. గత సంఘంలో జరిగింది కాబట్టి ఆ విధంగా జరిగింది అనేది వాళ్ళ భయం పడ్డది, అడుగుతున్నారు. ఈ విధంగానైతే నేను కంప్లీట్ చేసుకోవచ్చు బ్యాంకు విషయాలు అయితే తెలుసుకున్నా. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మరి ఇంకేమన్నా ఉన్నా డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాగా ప్రోత్సహిస్తున్నారు, ఇంకేం కూడా ప్రోత్సహిస్తారని అయితే నేను కోరుకుంటున్నా. ఓకే మరి బాయ్.